శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున వీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఏమీ లేకుండా ఆ పనులు ఈజీగా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అయినా కూడా మీరు వాటన్నిటి నుండి బయటపడటానికే ప్రయత్నం చేస్తారు, అందులో విజయాన్నే సాధిస్తారు. ఇక ఉద్యోగులకు రేపటి రోజున మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. మీకు అప్పచెప్పిన పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. పై అధికారుల మెప్పును మీరు పొందుతారు. ఈ రాశివారు మీరు ఎవరితో మాట్లాడినా కానీ చాలా తక్కువగా మాట్లాడండి, లేదంటే దాని వలన మీ సమయం వృధా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపారులకు అనుకూలమైన రోజుగా ఉండబోతూ ఉంది. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఈ సమయంలో మీరు ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే ఈ రాశి జాతకులు విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక నిరుద్యోగులకు ఒక శుభవార్త వింటారు. దాంపత్య జీవితం కూడా అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మాటలకు మీరు విలువ ఇస్తారు. అదేవిధంగా మీ యొక్క బంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో ఈరోజు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. కలహాలు తొలగిపోతాయి. ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. దూర ప్రాంత ఉద్యోగులకు, విదేశీ నివాస ప్రయత్నాలు చేసేవారికి అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. స్నేహితులతో చక్కటి ప్రయోజనకరమైనటువంటి పనులు రేపటి రోజున మీకు జరుగుతాయి. ఇక ఈ రాశివారు భవిష్యత్తు కోసం చేసేటటువంటి ఆలోచనలు కానివ్వండి, లేదా వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కానివ్వండి, ఈ సమయంలో అవన్నీ నెరవేరుతాయి. ఇక ఈరోజు ధన ఆదాయం మీకు మరింతగా వృద్ధి చెందుతుంది. చేసిన పనుల నుండి రావలసిన డబ్బులు ఆగిపోయి ఉంటే అవి ఈరోజు మీ చేతికి వస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు ఆర్థికంగా అనుకూలతలు ఏర్పడతాయి. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గతం కంటే ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు. విందు వినోదభరితంగా కాలం సాగుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ప్రశంసలు పొందుతారు. ఒక ఇబ్బంది నుంచి బయటపడతారు. శుభవార్త శక్తినిస్తుంది. ఆరోగ్య పరిరక్షణ అవసరం.
ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి. అదేవిధంగా వీలైతే ఆలయానికి వెళ్ళి స్వామికి తులసిమాలను సమర్పించడం ద్వారా శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. భూగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అశాంతి తొలగుతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశం ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు ఉన్నాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. శివధ్యానం సదా రక్షిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కొన్ని పనులు మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తి చేస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావివ్వరాదు. ఉద్యోగంలో కీర్తి ఉంటుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధి సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభ ఫలితం ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. బుద్ధిబలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకొని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. ఎటు చూసిన లాభమే గోచరిస్తోంది. అసాధ్యమనేది ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రత లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయాల వల్ల మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచి చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. ఒక మేలు జరుగుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నిర్ణయాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద కూడా లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగిన అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం ఇది. అభిష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలోనూ లాభం ఉంటుంది. గృహ భూవాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తోంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభం ఉంటుంది. పదవీ యోగం సూచితం. ఇష్టదేవతా దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్ప సిద్ధి విశేషంగా కలుగుతుంది. అదృష్టయోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించింది దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.